ఎంత బాగా అసలు పట్టుకుంటే పెళ్ళని ఇరిగిపోద్ది. నలుపుతా చూసారా, ఇట్లా పప్పు అయిపోయింది. పట్టుకుంటే గుల్ల ఉండిద్ది చెక్క, టేస్ట్ కూడా ఉండిద్ది. గుల్ల అంటే ఎలా చెప్పాలి, బొరుగు బొరుగు అంటూ ఉండిద్ది, గట్టిగా కటువుగా ఉండదు. చెక్క కూడా చాలా టేస్టీగా ఉండిద్దండి.
హలో అండి, అందరికీ నమస్తే. Welcome to my channel వెంకటలక్ష్మి పలనాటి రుచులు. ఈ రోజు ఏంటంటే మనకి చిట్టి చెక్కలు చేస్తా కదా ఇప్పుడు నేను. ఈ రోజు అయితే చిట్టి చెక్కలు కాదు, పెద్ద చెక్కలు. మన ఇంత అరిచే వేడల్పు వస్తుంది చెక్క. చాలా టేస్టీగా చెక్కలు మంచిగా ఉంటాయి. మీరు కూడా ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని మన వీడియో ఎక్కడి నుంచి చూస్తారో కామెంట్ చేయండి. వీడియోలోకి వెళ్ళిపోదాం. పర్ఫెక్ట్ కొలతలతో చెప్తాను నేను వీడియో అయితే. నీళ్లు కొలతలు, పిండి కొలతలు కూడా పర్ఫెక్ట్ గా చూపిస్తాను. మీరైతే వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఇదిగోండి, డబ్బాతోటి నీళ్ళు తీసుకుంటున్నా, ఇదే డబ్బాతోటి పిండి తీసుకుంటాను నేను. ఏ డబ్బాతో నీళ్ళు తీసుకుంటున్నానో అదే డబ్బాతోటి పిండి తీసుకుంటాను. నాకు 10 కేజీలు చెక్కలు ఆర్డర్ ఉన్నాయండి ఈ రోజు. వీడియో 10 కేజీలు మొత్తం చూపించండి, చాలా ఆలస్యం అవుతుంది. లాస్ట్లో చెక్కలన్నీ అయిపోయాయి చూపిస్తా. మధ్య మధ్యలో కూడా వీడియో చూపిస్తూ ఉంటాను నేను. మీకు పర్ఫెక్ట్ ఎక్కడ కావాలి అక్కడ. ఇదిగో 4 డబ్బాలు పోసాను నేను. 4 డబ్బాలు నీళ్ళు పోసా కదా. ఇప్పుడు దీంట్లో సరిపడా ఉప్పు వేసుకోవాలండి. మనకి ఉప్పు ఎంత పట్టిద్దో చూసి కొంచెం ఉప్పు సరిపడంత ఉప్పు వేసుకోవాలి మనము. చాలేదండి, ఇంకొంచెం వేయాలి ఉప్పు. ఉప్పు వేసాను కదండి. సాయి పెసరపప్పు వేయాలి. నేను సాయి పెసరపప్పు వేసుకుంటున్నా. మీ ఇష్టం, మీరు కావాలంటే పచ్చిపప్పు నానబెట్టేసుకోవచ్చు, లేదంటే నువ్వులు ఓకేనండి. ఇప్పుడు సాయి పెసరపప్పు వేసా కదా, ఉప్పు కరెక్ట్గా చూసి వేసుకోవాలండి. జీలకర్ర వేస్తున్నాను. ఇదిగోండి జీలకర్ర వేస్తున్నాను. నేను 10 కేజీలు చెక్కలు అని చెప్పాగా, ఈ 5 కేజీలు అయితే ఇంకొక 5 కేజీలకి సేమ్ ఇంతే వాయి తిప్పుకుంటా నేను. మళ్ళీ 2 చూపించాలంటే కుదరదు కదా మీకు. ఇదిగో ఆయిల్ వేస్తున్నా, ఒకరు 100 గ్రాములు మరి ఆయిల్ వేసాను. ఇదిగో ఇది వచ్చేసి పచ్చిమిరపకాయలు, చిన్నుల్లిపాయలు, అల్లం వేయలేదు, పచ్చిమిరపకాయలు చిన్నుల్లిపాయలు పేస్ట్. ఇది వచ్చేసి సగం వేస్తున్నాను, ఇంకో సగం ఇంకొక వాయికి ఉంచాను అనమాట. సేమ్ నాకు 10 కేజీలు చెక్కలు కావాలంటే మళ్ళీ సేమ్ వాయి తిప్పుకోవాలి నేను. ఇది వచ్చేసి పుదీనా కొత్తిమీర 2 కోసుకున్నాను అనమాట. ఇదిగోండి కొత్తిమీర పుదీనా 2 వేస్తుండే. ఈసారి వాయికి కూడా కొంచెం ఉంచుకున్నాను అనమాట అన్ని. ఇంక ఇప్పుడు ఇవి తెరలనివ్వాలి. దీంట్లో ఇంక ఎండి కారం అయితే వేసే పని లేదనమాట. ఓకేనండి, నేను లైట్గా ఫుడ్ కలర్ వేసాను. మీరు కావాలంటే వేసుకోండి, లేదంటే లేదు. ఇదిగో గంట రంగు లైట్గా కొంచెం వేసాను అనమాట. చూసారా, ఇప్పుడు పొంగు వచ్చేసింది నీళ్ళు అనేవి మనకి. నేను పిండి ఏ డబ్బాతో నీళ్లు తీసుకున్నానో అదే డబ్బాతోటి పిండి వేస్తున్నా. స్కిప్ చేయకుండా చూపిస్తున్నా, మీరు చూడండి. 1, 2, 3, ఇదిగోండి 4 డబ్బాలు వేసా. నేను ఇందాక 4 డబ్బాలు నీళ్ళు పోసా కదా, ఇప్పుడు ప్రస్తుతానికి 4 డబ్బాలు వేసి కలుపుతున్నాను. చూసి మళ్ళీ మీకు ఇంకా పడితే చూపిస్తాను. స్కిప్ చేయట్లేదండి వీడియో, చూడండి. స్కిప్ చేస్తే మళ్ళీ మీరు అక్క స్కిప్ చేశారు, పిండి తేడా చేశారు అన్నారు పోయినసారి కూడా. నేనైతే ఏం తేడా చేయను, కరెక్ట్గానే చెప్తాను, సరిపోతాయి. 4 డబ్బాలు నీళ్ళకి అయితే పిండి మనం ఎత్తుగా నిండుగా తీసుకోవాలి. పడతాయండి ఇంకా. ఇదిగోండి మనకి ఇంకొక అర డబ్బా పట్టిద్ది అన్నారు మా మేస్త్రి కూడా పక్కన ఉన్నారు. ఒక అర డబ్బా వేస్తున్నా. 4 డబ్బాల నీళ్ళకి 4 డబ్బాల పిండి పర్ఫెక్ట్ గా సరిపోయింది. నేను పిండి ఎత్తుగా కొలిచి తీసుకున్నాను, మీరేమో ఎత్తుగా కొలిచి తీసుకోండి. మీరు ఏ డబ్బాతో నీళ్లు తీసుకుంటే, ఏ గిన్నెతో నీళ్లు తీసుకుంటే అదే గిన్నెతోటి పిండి గిన్నె బట్టి ఇంకొకరు పట్టిద్ది. ఇప్పుడు 4 డబ్బాల నీళ్ళకి 4 డబ్బాలు పిండి పెట్టి ఇంకొక అర డబ్బా పట్టింది అనమాట ఎగస్ట్రా. ఇంక ఇదంతా కలుపుకునేసరికి చాలా టైం పట్టిద్దండి. ఇప్పుడు నేను ఈ టబ్బులో పోసుకుంటున్నాను, ఎందుకంటే నాకు కాటా కోసం అనమాట. పిండి కొంచెం ఉంటే అది కూడా వేసేసాను మొత్తం.
రెండో వాయి కూడా తిప్పుకున్నానండి. కొంచెం ఇందాకటంత వాయి కాదు, కొంచెం తక్కువ తిప్పుకున్నాను అనమాట. రెండో వాయి కూడా తిప్పుకొని అంతా దాంట్లో తిరగేసుకుంటున్నాను. ఇప్పుడైతే మనం చెక్కలు చేసుకోవటం మొదలు పెడదాం. ముందుగా ఆయిల్ కళాయి పెట్టేసుకుందాం. ఓకేనండి, ఆయిల్ పోసుకుంటున్నాను. ఈ లోపల మనం చెక్కలు నొక్కుకున్నాము. చెక్కలు నొక్కుంటే ఆయిల్ అదేంటి మనకు కాగిద్ది అనమాట. కొంచెం కొంచెం ఇదిగో చూస్తున్నారు కదండి. ఇప్పుడైతే కొద్ది కొద్ది పిండి తీసుకొని మనం మదాయం చేసుకోవాలి పిండి అనేది. వాళ్ళు మరిన్ని చెక్కలు అయ్యేసరికి ప్లేస్ కొంచెమే ఉంది. నేను మీకు స్కిప్ చేసి స్కిప్ చేసి వీడియో చూపిస్తాను. కొలతలు కూడా కరెక్ట్గా అయితే చూపించాను. ఇట్లా చేసేసి కొంచెం పెద్ద చెక్కలు అనమాట ఇవి. పెద్ద చెక్కలు కాబట్టి ముద్దలు లావుగా కోసుకోవాలి మనం. చాలా చిన్నగా, అంతకుముందు నేనేంటంటే చిట్టి చెక్కలు కాబట్టి చిన్నగా కోసేదాన్ని. ఇదిగోండి ఈ సైజ్ అన్న ముద్ద కోసేసుకోవాలి మనం. మనకి చెక్క పలసగా ఉండాలి కాబట్టి పిండి ఒకరో లూజుగా ఉండాలి, టైట్గా ఉండకూడదు. ఇదిగోండి ఈ సైజ్ అన్న ముద్ద మనకనేది ఉండాలి. ఇదిగోండి ఈ సైజు ఉండాలి ముద్దలు. చూపిస్తా చూడండి చెక్క ఎలా రావాలనేది మనకి. ఒక్కో చెక్క నొక్కోటమేనండి ఇది. ఇదిగోండి ఇలా రావాలి చెక్క అనేది మనకి. ఇదిగోండి ఇట్లా రావాలి చెక్క అనేది మనకి. కొంచెం అటో ఇటో అనమాట, కరెక్ట్ సైజు. ఇదిగో మినిమం ఇంతన్నా ఉండాలి మనకి చెక్క సైజు. ఇదిగోండి ఇలాగా అన్నీ ఇంక ఇలానే నొక్కేసుకోవాలి చెక్కలన్నీ. పిండి అంతా ఇంక ఇలా కోసుకుంటే మనకి ఈజీగా ఉండిద్ది అనమాట. మీరు కావాలంటే ఇందులో పచ్చిపప్పు వేసుకోవచ్చు, నువ్వు పప్పు వేసుకోవచ్చు, ఇంకా చాలా చాలా రకాలు వేసుకోవచ్చు ఇందులో. నేనే సాయి పెసరపప్పు, నేను వేసింది జీలకర్ర, కరివేపాకు, పుదీనాకు, పచ్చిమిర్చి, వెల్లుల్లి పేస్టు, ఉప్పు, కొంచెం ఫుడ్ కలర్ వేసా. మంచిగా కలర్ఫుల్గా ఉండాలి కాబట్టి మనకి లైట్గా ఫుడ్ కలర్ అనేది వేసా. చూసారు కదా.
ఓకేనండి, చూస్తున్నారు కదా, ఇవైతే ఇదిగోండి 2 ట్రైల్కి వచ్చేసాను. పొయ్యి మీద ఆయిల్ కూడా పెట్టానండి, కాగుతుంది చాలా వరకు. ఇదిగోండి ఒకటి ఒకటే నొక్కేసుకోవాలి. ఇవి అయితే చాలా ఈజీగా అయిపోతాయండి. చిట్టి చెక్కలు అయితే చాలా కష్టం అనమాట మనకి. ఇవి అయితే తేలిగ్గా అయిపోతాయి. ఇవి అయినంత ఈజీగా చిట్టి చెక్కలు అయితే కావు. ఇదేంటంటే ఒక చెక్క అయినా కానీ పెద్ద చెక్క కదా, త్వరగా అయ్యే అవకాశం ఉంటుంది మనకైతే. ఇవి ఆయిల్ సరి చూపించమ్మా. ఇదిగోండి ఆయిల్ కూడా కాకొచ్చింది. ఇంక ఇప్పుడు లేచి ఇప్పుడు ఈ వాయి అయితే వేయాలి. ఓకేనండి, ఇట్లా మనం ఎప్పటికప్పుడు మీకు తెలుసు మదాయింపు, ఇట్లా మదాయింపు తీసుకొని ఈసారి చాలా ఈజీ అనమాట. ఎందుకంటే లావుగా కోసుకోవటమే కదా, చాలా సన్నగా పామక్కర్లేదు. మనం దగ్గర చూపించమ్మా. ఈరోజు మా కుశాల్ కుమార్ చూపిస్తున్నాడండి మధ్య మధ్యలో వీడియోలు. మా ఓని తెచ్చుకున్నాం ఇవాళ ఆర్డర్, ఇది బాగా పెద్ద ఆర్డర్ కదా. చెక్కలు అరిసెలు కూడా ఇవ్వాలి, ఒకరికే ఇవ్వాల్సింది అరిసెలు, ఈ చెక్కలు ఒకరికే. 12 కేజీల అరిసెలు మనకి, 10 కేజీలు చెక్కలు ఒకరికే అనమాట. బల్క్ మనకి బల్క్ ఆర్డర్ పెట్టారు వాళ్ళు, హైదరాబాద్ నుంచి వస్తారనమాట. రేపు మధ్యాహ్నం కల్లా వచ్చి తీసుకెళ్తామన్నారు. చూస్తున్నారు కదా, ఇదిగోండి అన్నీ ఇలాగ నొక్కేసుకుంటూ ఉండాలి. ఇప్పుడు వాయేసేది కూడా చూపిస్తా అండి. మొత్తం ఇయే చూపించానుకోనా మీకు లెంత్ అయిపోయి వీడియో చాలా పెద్దది అయిపోయింది. పిండి కొంచెం లూజుగానే ఉంచాను నేను, చూసారు కదా. అంటే పిండి కొంచెం లూజ్ ఉంచితేనే మనకి చెక్క అనేది పల్చతనం వచ్చిద్ది, లేదంటే రాదనమాట. మనం చూసాను కదా, నేను 4 డబ్బాల నీళ్ళకి 4 డబ్బాల పిండి పట్టింది కరెక్ట్గా. ఓకేనా అండి? ఓకేనండి, వాయి అయితే వేసుకున్నాము. ఆయిల్ అయితే దీనికి ఫుల్ హీట్ అవసరం లేదు అండి. ఇప్పుడైతే చెక్కలు అయితే వేస్తున్నాను నేను. మన ఇష్టం, ట్రై ట్రై అయినా వేసుకోవచ్చు, లేదంటే ఇలా ఒక్కొక్కటి అయినా వేసుకోవచ్చు, లేదంటే ఇలా ట్రై ట్రై అయినా వదిలేయచ్చు, ఏం అవ్వదు. ట్రై ట్రై ఓకే. మీరు ఏం చేస్తారంటే ట్రైల్ ట్రైల్ వేసుకోకండి, మీకు మీ వల్ల కాదనమాట. ఇదిలిచ్చి వేసుకుంటే చేతుల మీద పడితే మీరు ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేసేసుకోండి, ఏం అవ్వదు, ఏమి ఇరగవు. మనం ఆల్రెడీ పిండిలో తిప్పుకున్నాం కదా, ఇటు కూడా చూపించండి, రెండు కలిపి చూపించండి. ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇట్లా వేసేసుకుంటే మనకి మంచిగా వస్తాయి, ఏమవదు, ఇరగవదు. ఒక 10 నిమిషాల సేపు కలపకుండా ఉంటే ఏమవదు మనకి. ఒక 10 నిమిషాలు, 10 నిమిషాలు కాదులేండి, 10 నిమిషాలు అయితే మాడిద్ది, ఒక 2 నిమిషాల పాటు. సో నేను పెద్దవాయ వేస్తానండి. ఆయిల్ కూడా కళాయి నిండుగా మరింత ఆయిల్ పెట్టుకున్నా. ఈ కళాయిలో వచ్చేసి దగ్గర దగ్గర 12 కేజీలు 13 కేజీల వరకు పోసాను ఆయిల్. ఇదిగోండి, మీరు మాత్రం కొంచెం కొంచెం వేసుకోండి. ఒక 2 నిమిషాల పాటు కలపకుండా ఉండండి. కలపకుండా ఉంటే అప్పుడు ఏంటంటే మనకి చెక్కలు అనేవి ఇరగకుండా ఉంటాయి. ఓకేనండి, ఇంకా ఇంతవరకు వేసాను పెద్దవాయే. ఇది వేగినాక మళ్ళీ కత్మాయి మళ్ళీ నొక్కుకుందాం మనము వాయ. ఇదిగోండి, ముడతలు పడుతున్నాయి అక్కడక్కడ, పడతాయి, బట్ జాగ్రత్తగా వేసుకోవాలి. ఏం అవ్వదు, ముడత పడితే ఏమైనా తినటానికే కదా, ఒకటి అరా ఏం కాదు. ఓకేనండి, 2 నిమిషాల దాకా కదిలీలేదు నేను, 2 నిమిషాల తర్వాత కదిలిస్తున్నాను. ఇదిగోండి చూసారా, చెక్క పప్పాలు అనేది, ఇవి చెక్క పప్పాలని కూడా అంటారంట తెలంగాణలో, నాకైతే తెలియదు. మేమేంటంటే చెక్కలు అంటాము వీటిని, ఏదేదో రకరకాలుగా పిలుస్తారంట, నాకైతే తెలియదు. అరిసెలు కూడా నిప్పట్లు అంటారంట. ఆ విషయం నాకు తెలియక 2-3 ఆర్డర్లు వదిలేసుకున్నా. చాలామంది ఫోన్ చేసి నిప్పట్లు ఉన్నాయి అంటే అట్లాంటివి ఏంటో నాకు తెలియదు అని చెప్పేసి అసలుకి అన్ని పేర్లు కూడా తెలుసుకోవాలండి. ఇదిగో చూసారు కదా, ఇప్పుడు ఇవైతే బాగా ఏగాలన్నమాట. మనకి హై ఫ్లేమ్లోనే ఎంచుకోవచ్చు. హై ఫ్లేమ్లోనే మనకి కనీసం 4-5 నిమిషాలు పట్టింది ఇదంతా ఏగే వరకే. ఈ 4-5 నిమిషాల తర్వాత చూసుకుందాం. మొత్తం చూపిస్తే వీడియో పెద్దది అయిపోయింది కదా మనకి. చూస్తున్నారు కదండి, ఇవైతే సగం బడ ఏగినాయి అనమాట. ఇప్పుడు 3 నిమిషాల నుంచి వేయించుకుంటున్నాను, ఇంకా 3 నిమిషాలు పట్టింది. ఇప్పుడు నుంచి కొంచెం స్లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. స్లో ఫ్లేమ్ అంటే మరీ స్లో కాదు, మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలి ఇప్పటి నుంచి మనకి. ఓకేనండి, ఇవైతే ఏగిపోయినాయి మనకి. ఇప్పుడు 7 నిమిషాలు పట్టిందండి. నేను 5-6 నిమిషాలు అయిపోయింది అనుకున్నా, కాదండి 7 నిమిషాలు పట్టింది. ఇవి సన్నగా ఏగేసరికి కలర్ కూడా చూసారా, మనకి మంచిగా సూపర్ కలర్ వచ్చినాయి. పప్పాలు కూడా చాలా బాగున్నాయి, టేస్ట్ కూడా అద్దరిపోయినాయండి. ఆల్రెడీ ఒకటి తీసేసుకొని తినేసాం కూడా, కచ్చా పచ్చిగా ఉండదే తినేసాను నేనైతే, టేస్ట్ చూడాలని. ఇదిగోండి. ఓకేనండి, చాలా వరకు అయిపోయినాయి మన చెక్కలు. ఈ వాయి కూడా ఏగినాయి, దేవుతున్నాను. ఇదిగోండి, అదిగోండి ఆ టబ్బు నిండిని ఇంకో టబ్బు సగానికి పోసాను. ఇంకా ఇగోండి నొక్కాల్సిన ముద్దలు అయితే ఇంకా ఉన్నాయి అన్నమాట. మనకి నొక్కాల్సిన ముద్దలు అయితే ఇంకా ఉన్నాయి, అయితే దేవుతున్నానండి. ఇప్పుడు ఏగిన ఈ వాయి కూడా ఇటు చూపించమ్మా. ఇగో ఈ వాయి అయితే దేవుతున్నాను. చాలా చూసారా, చాలా పెద్ద పెద్ద చెక్క పప్పాలు. ఎంత బాగా అసలు పట్టుకుంటే పెళ్ళని ఇరిగిపోద్ది. నలుపుతా చూసారా, ఇట్లా పప్పు అయిపోయింది. పట్టుకుంటే గుళ్ళు ఉండిద్ది చెక్క, టేస్ట్ కూడా ఉండిద్ది. గుళ్ళు అంటే ఎలా చెప్పాలి, బొరుగు బొరుగు అంటూ ఉండిద్ది, గట్టిగా కటువుగా ఉండదు చెక్క కూడా. ఓకేనండి, పొద్దుగుకిద్దేమో అనుకున్నాను, పొద్దుకి గోకలేదండి ఇందాక, అందుకే చూపించలేదు. ఇంకా ఒక వాయి దేవుకోవాల్సింది. ఇదిగోండి 2 ట్రైలు అయితే నిండిపోయినాయి. ఇదిగోండి కళాయిలో ఇంకొక వాయి ఉంది. పిండి సరిపోక మళ్ళీ తిప్పుకున్నాను అనుకుంటే ఇంక ఇట్లా పట్టలేదు. ఇవి వచ్చేసి 4 కేజీల అయినాయి, ఇవి 5 కేజీల అయినాయి. ఇప్పుడే కాటాలు పెట్టుకున్నాను, అవి ఎగస్ట్రా ఉన్నాయి అనమాట. పిండి చాలక మళ్ళీ తిప్పుకున్నాను. మీరు కూడా కావాలంటే ఆర్డర్ పెట్టుకొని నంబర్ ఇస్తాను. చాలా చాలా బాగా వచ్చినాయి. మీకు ఇవి కావాలని ఇవి ఇస్తాం, లేదా చిన్నవి కావాలన్నా చిన్న, ఇంతకన్నా పెద్దవి కావాలన్నా పెద్దవి, మీకు ఎలా కావాలంటే అలా ఇస్తాం. ఇట్లా పచ్చిపప్పు కావాలన్నా, సగ్గు బియ్యం కావాలన్నా, కొంతమంది చెనక్కాయ విత్తనాలు కూడా కావాలంటున్నారు. ఇట్లా చెనక్కాయ విత్తనాలు వేసి కావాలన్నా కానీ చేసిస్తాము. ఎక్కడి నుంచి చూస్తున్నారో కామెంట్ చేయండి, ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వాళ్ళు మన వీడియోలు షేర్ చేయండి, వేరే వాళ్ళు షేర్ చేస్తే ఆర్డర్లు పెట్టుకుంటారు. Thank you so much నన్ను మంచిగా ఆదరిస్తున్నందుకు. ఇలానే ఆదరించాలని.